యూట్యూబ్ చూస్తున్న వీక్షకులకు నమస్కారం. నేడు చాలామందిలో గొంతు నొప్పి సమస్యను చూస్తున్నాం. ఈ యొక్క గొంతు నొప్పి సమస్య అనేది వాతావరణ పరిస్థితులు మారినప్పుడు, అలాగే సీజన్స్ మారినప్పుడు, లేదంటే ఏదైనా చల్లటి గాలికి వెళ్ళి వచ్చిన తర్వాత throat pain అనేది చాలామందిలో మొదలవుతుంటుంది. ముఖ్యంగా కొన్ని రకాల బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఈ యొక్క throat pain అనేది వచ్చి ఇబ్బంది పెట్టడం చూస్తుంటాం. సాధారణంగా ఏదైనా టూర్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క గొంతు నొప్పి సమస్యను చూస్తుంటాం. గొంతు నొప్పి సమస్యలో ప్రధాన లక్షణాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు కానీ, నీళ్లు తాగినప్పుడు కానీ గొంతులో నొప్పి రావడం, మింగడం కష్టంగా మారడం, కొన్ని సందర్భాల్లో గొంతు నొప్పితో జ్వరం రావడం, అలాగే దగ్గు జలుబు కూడా రావడం అనేది చూస్తుంటాం. అలాగే సమస్య వచ్చినప్పుడు హోమియోపతి వైద్యంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన మూడు మందుల గురించి ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. హోమియోపతి వైద్యంలో మందులను లక్షణ సముదాయాన్ని అనుసరించి వాడుకుంటాం కాబట్టి ముఖ్యమైన మందులలో మొదటగా ఎపార్సల్ప్ అనే మందును చూసినట్లయితే ఈ యొక్క మందుల ముఖ్య లక్షణం గొంతులో ఏదో ఒకటి ముళ్ళు గుచ్చుతున్నట్లు కనిపించడం, ఏదైనా ఆహారం తీసుకున్నప్పుడు మింగటం కష్టంగా మారడం, అలాగే థ్రోట్ ఇరిటేషన్ అనేది ఎక్కువగా రావడం, దగ్గుతున్నప్పుడు తెమడ అనేది ఎల్లో కలర్గా రావడం, అలాగే నొప్పి తీవ్రత కూడా ఎక్కువగా ఉండడం ఈ యొక్క మందులో చూస్తుంటాం. అలాగే వీరి యొక్క మానసిక స్వభావాన్ని చూసినట్లయితే త్వరగా ఇరిటేషన్కు గురవుతుంటారు. చాలా కోపం ఎక్కువగా ఉన్న వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చును. హైపర్ యాక్టివ్గా ప్రవర్తించే వ్యక్తులకు ఈ యొక్క హెపార్సల్ఫ్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. మరి యొక్క ముఖ్యమైన మందు బెల్లడోనా. ఏదైనా టూర్స్కు వెళ్ళి వచ్చిన తర్వాత లేదా సడన్గా వెంటనే గొంతులో నొప్పి వచ్చి జ్వరం కూడా తీవ్రంగా వచ్చి మింగటం కష్టంగా మారుతున్నప్పుడు ఈ యొక్క బెల్లడోనా అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. గొంతులో రెడ్ కలర్గా అనిపించడం, వాపుగా ఉండడం, అలాగే తీవ్రమైన జ్వరం కూడా ఉండడం, ఏదైనా ఆహార పదార్థాలు మింగలేకపోవడం, కనీసం వాటర్ తాగుదామన్నా కూడా మింగడం ఇబ్బందిగా మారడం, ఇలాంటి లక్షణాలు సడన్గా వచ్చినప్పుడు బెల్లడోన్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. వీరి యొక్క మానసిక స్థితిని గమనించినట్లయితే వీరు సమస్య తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు సౌండ్ను భరించలేరు, లైట్ను సరిగా చూడలేరు, తీవ్రంగా ఇరిటేషన్ తత్వాన్ని కలిగి ఉంటారు. చుట్టు పరిసరాల ప్రాంతాలు సైలెంట్గా ఉండాలని కోరుకునే తత్వాన్ని వీరిలో గమనించవచ్చును. ఇలాంటి లక్షణాల ఆధారంగా చేసుకొని బెల్లడోన్ అనే మందును వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. మరి యొక్క ముఖ్యమైన మందు మెర్క్సాల్. ఈ మందు కూడా గొంతు నొప్పి సమస్యకు చాలా బాగా పనిచేస్తుంటుంది. గొంతులో ఏదైనా అల్సర్స్ లాంటివి వచ్చి మింగడం కష్టంగా మారినప్పుడు, సమస్య అనేది రాత్రి వేళల్లో ఎక్కువై ఇబ్బంది పెడుతున్నప్పుడు, అలాగే జ్వరం కూడా వచ్చి రాత్రి సమయాలలో ఎక్కువ అవడం ఉన్న సందర్భాల్లో ఈ యొక్క మెర్క్సాల్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. అలాగే వీరికి నోట్లో సెలైవ అనేది ఎక్కువ రావడం, నాలుక పైన పంటి ఘాట్లు అనేటివి ఉండడం, ఇలాంటి లక్షణాలు కూడా ఈ యొక్క మందులో గమనించవచ్చును. ఇలాంటి లక్షణాలు ఉండి గొంతు నొప్పి సమస్యతో బాధపడుతున్నప్పుడు ఈ యొక్క మందును వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. గొంతు నొప్పి సమస్యలో ఉపయోగపడే మరి ఒక ముఖ్యమైన హోమియో మందు ఎకోనైట్. ఈ మందు చల్లటి గాలికి వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే గనక గొంతు నొప్పి ప్రారంభమై గొంతులో ఆహార పదార్థాలు మింగడం కష్టంగా మారుతున్నప్పుడు, లేదంటే ఏదైనా డ్రింక్స్ తీసుకున్నప్పుడు గొంతులో నొప్పి వస్తున్నప్పుడు సడన్గా వచ్చే గొంతు నొప్పికి ఎకోనైట్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంటుంది. గొంతు నొప్పితో పాటు తీవ్రమైన జ్వరం ఉన్నా కూడా ఈ యొక్క ఎకోనైట్ అనే మందును వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. వీరికి భయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పటికీ ఫ్యూచర్లో ఏమవుతుందో అని భయపడడం వీరి యొక్క స్వభావం. ఇలాంటి లక్షణాలతో పాటు సడన్గా చల్లగాలికి పోయిన తర్వాత కానీ, ఏదైనా కూల్ డ్రింక్స్ తీసుకున్న తర్వాత కానీ వచ్చే గొంతు నొప్పికి ఈ యొక్క ఎకోనైట్ అనే మందును వాడుకొని ప్రయోజనాన్ని పొందవచ్చును. ఇలా హోమియో వైద్యంలో చాలా రకాల మందులు ఉంటాయి. లక్షణాల ఆధారంగా చేసుకొని మందులను ఎంపిక చేసుకొని సమస్య అక్యూట్గా ఉన్నప్పుడు థర్టీ పొటెన్సీలో రోజుకు రెండు సార్లు ఒక వారం పాటు వాడుకోవచ్చును. లేదంటే సమస్య దీర్ఘకాలికంగా ఉన్నప్పుడు టూ హండ్రెడ్ పొటెన్సీలో వారానికి ఒకరోజు చొప్పున సుమారు రెండు నెలల పాటు వాడుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక సమస్య తగ్గిపోయినట్లయితే వెంటనే మందును ఆపేయాల్సి ఉంటుంది. లక్షణాలు అర్థం కాని పక్షంలో దగ్గరలో ఉన్న హోమియో డాక్టర్ సలహా మేర కనుక మందులు వాడుకున్నట్లయితే ఈ సమస్య నుండి త్వరగా బయటపడవచ్చును. మరి యొక్క ఆరోగ్య సమస్య గురించి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.